రిజర్వేషన్ల చట్టాన్ని మీద ఆమోదం తెలపండి. అప్పుడు బీసీలు మిమ్మల్ని గుండెలు పెట్టుకుంటారు, మిమ్మల్ని రాష్ట్ర గవర్నర్గా గౌరవిస్తాం. కానీ కేంద్ర ప్రభుత్వం bjp మాటలని గవర్నర్ కూడా రాజ్భవన్ కూడా రాజకీయాలు చేసి బీసీల నోటికాడ ముద్ద గుంజుకుంటే మా తినే కంచంలో మన్ను వస్తే మాత్రం ఆత్మగౌరవ పోరాటాలకి చేసి ఇవాళ గవర్నరు బీసీ బిల్లు ఆమోదిస్తావా రాజీనామా చేస్తావని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఎవరైతే రిజర్వేషన్ వ్యతిరేకులు ఉన్నారో నేను చివరిగా చెప్పేది ఏంటంటే ఇవాళ బీసీలది పెద్ద సబ్జెక్టు, దయచేసి మీడియాకి ఎక్కువ అనిపించచ్చు, కానీ ఎవరైతే ఈ రిజర్వేషన్ వ్యతిరేకులు ఉన్నారో వీళ్ళ వెనుక గూడు పుటానుంది. ఈ రిజర్వేషన్ వ్యతిరేక వెనుక కొంతమంది డబ్బు సంచులు పంపించి బీసీలను telangana రాష్ట్రంలో రాజ్యాధికారంలో రాకుండా చేయాలనే కుట్రతోటి వెనకంగుండి నడిపిస్తున్నారు. ఈ మాధవరెడ్డి, గోపాలరెడ్డి కేవలం తోలుబొమ్మలు మాత్రమే, వాళ్ళు ఆట ఆడించేది కొంతమంది ఉన్నారు. మేము రేపు హైకోర్టులో విచారణ అయిన తర్వాత హైకోర్టులో, సుప్రీంకోర్టులో మాకు అనుకూలంగా వచ్చింది, గతంలో హైకోర్టులో మాకు అనుకూలంగా వచ్చింది, న్యాయం ధర్మం మా వైపు ఉంది. కాబట్టి రేపు జరిగేటువంటి హైకోర్టులో కూడా బీసీల పక్షాన ఇవాళ 100కు 100% అనుకూలంగా తీర్పు వస్తుందని విశ్వసిస్తున్నాం. కానీ ఒక్క శాతం ఏమాత్రం మాకు వ్యతిరేకంగా తీర్పు వచ్చినా, ఏ మాత్రం మా జీవో నెంబర్ 9 కొట్టేసినా, ఏ మాత్రం 42% రిజర్వేషన్ అడ్డుకున్నా రాష్ట్రంలో బిడ్డ అగ్గి రాజేస్తాం, అగ్గి రాజేస్తాం బిడ్డ. ఏమనుకుంటారు? మండల్ కమిషన్ ఏమైందో గుర్తుపెట్టుకోండి, మురళీధర్రావు కమిషన్లు ఏమైందో గుర్తుపెట్టుకోండి. పిడికెడు శాతం లేరు మీరు, పిడికెడు శాతం లేని వాళ్ళు 60% మీద అణచివేస్తారా బిడ్డ? telangana మీ అయ్య జాగిరా, మీ తాత జాగిరా? telangana ఉద్యమంలో 1100 వందలు మేము ప్రాణాలు చేసినాం. ప్రొఫెసర్ జయశంకర్ నుంచి కొండ లక్ష్మణ్ బాబు వరకు మా వాళ్ళే, మా త్యాగాల పునాదుల మీద telangana రాష్ట్రం ఏర్పడ్డది. కానీ ఇవాళ telangana లో భోగాలు అనుభవించేది మీరు. కాబట్టి బరాబర్ 42% రిజర్వేషన్ సాధించుకోవడం కోసం telangana లో అగ్గి మండిస్తాం, అగ్గి రాజేస్తాం. ఖచ్చితంగా రిజర్వేషన్ల కోసం ఇవాళ bjp యొక్క రెండు నాలుకల ధోరణి, bjp కేంద్ర ప్రభుత్వం యొక్క ద్వంద్వ నీతిని, కిషన్ రెడ్డి గారు, రామచంద్రరావు గారి యొక్క వైఖరిని బీసీ సమాజం చేస్తాం. అవసరమైతే హైకోర్టులో వస్తే ఒక బస్ యాత్రను, రథయాత్ర తీసుకుని 33 జిల్లాలు తిరిగి ఇవాళ బీసీ సమాజాన్ని ఏకం చేసి ఇవాళ ఎవరైతే మాకు వ్యతిరేకంగా కోర్టుల కేసు వేసిరో వాళ్లకు వ్యతిరేకంగా వాళ్లకు ఓట్లు నిరాకరించి బీసీ సమాజాన్ని చైతన్యం చేసి వాళ్ళని రాజకీయంగా telangana లో భూస్థాపితం చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అధ్యక్షులు, telangana రాష్ట్రంలో దశాబ్దాలుగా మా జనాభా దామాష ప్రకారం విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మాకు వాటా ఒక హక్కుగా దక్కాలని, రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు మాకు కావాలని చెప్పి మేము ఇవాళ telangana లో చాలా సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాం. అందుకు అనుగుణంగా కామారెడ్డి డిక్లరేషను congress పార్టీ మేము అధికారంలోకి వస్తే 42% రిజర్వేషన్లు చేస్తామని చెప్పి మాట ఇచ్చింది. ఆ తర్వాత మీకు అందరూ తెలుసు, telangana రాష్ట్రంలో congress అధికారంలోకి వచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం కులగణన చేసింది, డెడికేటెడ్ కమిషన్ వేసింది. ఆ తర్వాత 9th షెడ్యూల్లో పెట్టాలని చెప్పి ఇలా ఢిల్లీకి రాష్ట్రపతి గారికి అసెంబ్లీలో బిల్లు చేసి రాష్ట్రపతి గారికి పంపించింది. ఆ తర్వాత 5 నెలలైనా గౌరవ రాష్ట్రపతి గారు 5 నెలలైనా telangana ప్రభుత్వం పంపించినటువంటి బిల్లును ఆమోదం తెలపకుండా, రిజెక్ట్ చేయకుండా వారి దగ్గరనే పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒకవైపు హైకోర్టు సెప్టెంబర్ 30వ తేదీలోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి మళ్ళీ ఈ 42% రిజర్వేషన్ అమలు కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. కానీ ఆర్డినెన్స్ను దురదృష్టవశాత్తు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు ఆర్డినెన్స్ను ఆమోదించలేదు. కాబట్టి ఆర్డినెన్స్ ఆమోదించకపోతే క్యాబినెట్లో తీర్మానం చేసి మళ్ళీ వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు పెట్టి ప్రత్యేకంగా అసెంబ్లీలో ఒకరోజు చర్చ పెట్టి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్ పెంచుతూ ఇలా telangana రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసి రాష్ట్ర గవర్నర్ గారు పంపించింది. ఇలా చట్టం చేసి ప్రభుత్వం గవర్నర్ గారికి పంపిస్తే నెల నుంచి నెల 18 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు గవర్నర్ గారు రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి చట్టం మీద ఇంతవరకు ఏం చర్యలు తీసుకోలే. ఇటీవల ఇక ప్రభుత్వం సెప్టెంబర్ 30 తేదీ వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 9ని ఇలా 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ పెంచుతూ జీవో నెంబర్ 9ని విడుదల చేసింది. జీవో నెంబర్ 9 విడుదల కాకముందుకే telangana లో రిజర్వేషన్ వ్యతిరేకులైనటువంటి కొద్దిమంది ఎవరైతే రిజర్వేషన్ వ్యతిరేకులు ఉన్నారో, రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో, వాళ్ళు జీవో తీయకముందుకే హైకోర్టును సంప్రదించడం జరిగింది. కానీ హైకోర్టు జీవో తీసిన తర్వాత రాపో అని చెప్పింది. ఆ తర్వాత ఇలా దసరా వెకేషన్లో జీవో వచ్చిన తర్వాత రెడ్డి జాగృతికి సంబంధించిన వాళ్ళు దసరా వెకేషన్లో మళ్ళా హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ వేయడం జరిగింది. హౌస్ మోషన్ పిటిషన్లో కూడా గౌరవ న్యాయస్థానం బీసీల పట్ల ధర్మం ఉంది, న్యాయం ఉంది కాబట్టి వాళ్ళు ఎలాంటి ఎన్నికల నోటిఫికేషన్ కానీ షెడ్యూల్లో జోక్యం చేసుకోకుండా వాళ్ళు వేసినటువంటి పిటిషన్ను ఇలా 8వ తారీఖు విచారణ జరుగుతుంది. అంటే రేపు telangana రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల మీద గౌరవ న్యాయస్థానంలో విచారణకు రానుంది. ఈ సందర్భంగా ఇప్పటికే telangana ప్రభుత్వం జీవో నెంబర్ 9 తీసింది, ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసింది. ఆ తర్వాత ఇప్పటికే telangana లో సర్పంచులుగా, ఎంపీడీసీలుగా, జెడ్పీడీసీలుగా, వార్డు మెంబర్గా పోటీ చేసే వాళ్ళంతా ఇలా తయారైపోయారు. వాళ్ళు నామినేషన్లు వేయడానికి రెడీగా ఉన్నారు. కానీ రిజర్వేషన్ వ్యతిరేకులు ఒక ప్రాపగండం చేస్తున్నారు. బీసీ రిజర్వేషన్ నిలవవు, జీవో నెంబరు 9 నిలవదు, ఇది కొట్టేస్తారు అని చెప్పి ఇవాళ ఒకటే బీసీ రిజర్వేషన్లు అధర్మమైనట్టు, బీసీ రిజర్వేషన్ అన్యాయమైనట్టు, బీసీ రిజర్వేషన్ ఏదో పుణ్యానికి ఇస్తున్నట్టు, బీసీ రిజర్వేషన్ ఏదో దాన ధర్మాలకు ఇస్తున్నట్టు బీసీలను రిజర్వేషన్ కొట్టేస్తారని చెప్పి మా మనోభావాలను దెబ్బతీస్తున్నారు, మా ఆత్మ గౌరవాన్ని, మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి ఇలా బీసీల ఆత్మస్థైర్యాన్ని పెంచాలని, బీసీలలో విశ్వాసాన్ని పెంచాలని, న్యాయస్థానంలో బీసీల పక్షాన న్యాయం జరగాలని, అదేవిధంగా రిజర్వేషన్ వ్యతిరేకులకు బుద్ధి మారాలని చెప్పి ఇవాళ బీసీ సంక్షేమ సంఘం తరఫున telangana రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాల్లో 33 జిల్లాల్లో అన్ని మండల కేంద్రాల్లో పూలే అంబేద్కర్ విగ్రహాల ముందు మేము నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేసినటువంటి ఈ కార్యక్రమంలో telangana లో రాష్ట్రంలో ఒక అభినవ పూలే అయినటువంటి మా అన్న హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ నిరసన ద్వారా telangana లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రేపు జరిగేటువంటి న్యాయస్థానంలో ఒక చారిత్రాత్మకమైన తీర్పు రాబోతున్నది. ఇవాళ ఒక హిస్టారికల్ జడ్జిమెంట్ రాబోతున్నది. అందరి ఎవరైతే రిజర్వేషన్ వ్యతిరేకులో వారు కళ్ళు బైర్లు గమ్మేటువంటి జడ్జిమెంట్ రాబోతున్నది. ఎందుకంటే ఎంతసేపు పసలేనటువంటి నిరాధారమైనటువంటి పాత చింతకాయ పచ్చడి లెక్క ఎప్పుడో 1990 వచ్చినటువంటి ఇంద్రాసాన్ కేసులో 50% దాటలేదు. ఈ 2010లో వచ్చినటువంటి కృష్ణమూర్తి యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో అప్పుడు కూడా 50% దాటలేదు, ఆ జడ్జిమెంట్ వచ్చింది. ఆ తర్వాత మహారాష్ట్రలో వికాస్ గవాలి కేసులో కూడా అదే వచ్చింది అన్నారు. నేను రిజర్వేషన్ వ్యతిరేకులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అరే నాయన రాజ్యాంగం చదువుకోర్రి, మీ కుట్ర మీ కుళ్ళు బుద్ధి ఏంటంటే ఎంతసేపు బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవాలి, బీసీలను రాజకీయంగా అణిచివేయాలి, బీసీలు కౌన్సిలర్ కావద్దు, కార్పొరేటర్ కావద్దు, మున్సిపల్ చైర్మన్లు కావద్దు, మేయర్ కావద్దు అనే కుట్ర తప్ప మీకు సబ్జెక్టు లేదు, ఆబ్జెక్టు లేదు. నేను అంటున్నా అంబేద్కర్ గారు రాసినటువంటి ఒరిజినల్ రాజ్యాంగం నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇవాళ telangana రాష్ట్రంలో ఎవరికన్నా ధమాకున్నోడు ఉంటే, నాలెడ్జ్ ఉన్నోడు ఉంటే ఓపెన్ ఛాలెంజ్ మాతో రండి. టీవీ డిబేట్లో కూడా చెప్పినా, ఇప్పుడు పూలే సాక్షి చెప్తున్నా. ఇవాళ హైకోర్టులో కేసు వేసినటువంటి మాధవరెడ్డి కానీ గోపాల్ రెడ్డి కానీ వాళ్ళకు మద్దతు ఇస్తున్నటువంటి దొంగలకు కానీ నేను ఒకటి విజ్ఞప్తి ఏంటంటే, మీకు దమ్ముంటే మాతోటి నేరుగా చర్చకు రండి. దొడ్డిదారిన కోర్టులను అడ్డం పెట్టుకుని మా గొంతు కోయాలని చూస్తారా? మేము గొంతు కోయాలని చూస్తే చూస్తూ ఊరుకుంటామా? ఇవాళ 50% ఎప్పుడు సీలింగ్ పెట్టింది హనుమంతన్న చెప్పినట్టు కులగణన లేకపోతే, బీసీల లెక్కలు లేకపోతే, సైంటిఫిక్గా ఎంపారికల్ డేటా లేకపోతే మాత్రమే 50% దాటొద్దు అన్నది. అరే మీ కళ్ళకు కనపడతలేదా? ఇక్కడ telangana లో ఇవాళ congress ప్రభుత్వం డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసింది. డెడికేషన్ కమిషన్ ద్వారా ఇవాళ 90,000 మంది ఉద్యోగులను పెట్టి కులాల లెక్కలు తీసింది. ఆ తర్వాత కులాల లెక్కలు తీసి telangana ప్రభుత్వం మొదటిసారిగా 1931 తర్వాత మొదటిసారిగా 2